వీక్షకులకు జై శ్రీరామ్. పొడవు తక్కువగా ఉండే చీరకు క్లాత్ని ఎలా జాయింట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. క్లాత్ చీర కలర్ తీసుకోవాలి, లేదంటే దగ్గరగా ఉండేటువంటి కలర్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. డామినేట్ చేయకుండా ఉండే కలర్ అయితే సరిపోతుంది. చీర కింద క్లాత్ పెట్టినప్పుడు డామినేట్ చేయకుండా ఉంటే చాలు. ఈ క్లాత్లు మామూలుగా అయితే జాకెట్ బిట్లు అయితే బెటర్, ఎక్కువగా చీర కలర్ దొరుకుతాయి, విరివిగా దొరుకుతాయి, తక్కువ కాస్ట్లో కూడా దొరుకుతాయి. ఇక్కడ పాలిస్టర్ క్లాత్ని అయితే నేను యూస్ చేస్తున్నాను. జాకెట్ ముక్కలంటే చీర పొడవు రావు కదా, అందుకని ఆ జాకెట్ ముక్కనే కట్ చేసి జాకెట్ ముక్కకు జాయింట్ చేసేసి కుట్టి చీరకు అటాచ్ చేయాలి. ఇప్పుడు వీడియో గమనించండి, కొలత పెట్టి చూస్తే ఒక జానడు తక్కువ వచ్చింది. అందువల్ల జాకెట్ ముక్కలో నిలువుగా ఉండేటువంటి భాగాన్ని కట్ చేసుకోవాలి. ఆ జానడు టోటల్లీ ఆ పీస్ని అంతటినీ కూడా పై వైపులా జాయింట్ చేసేసేయాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. టేప్ తీసుకొని కొలతలు పెట్టుకోవాల్సిన వగైరా కష్టపడాల్సిన పని ఏమి ఉండదు, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు మీరు గమనించినట్లయితే కట్ చేసిన పీస్ను జాకెట్ ముక్కకు పై భాగాన కుట్టేస్తున్నాను. ఇలా పైన కుట్టిన తర్వాత పోగులు ఊడకుండా జాగ్రత్త పడడం మంచిది. ఎక్స్ట్రా క్లాత్ను కాస్త మిగిలింది, దానిని కట్ చేసేసుకుని క్లాత్ను జాయింట్ చేసిన చోట పై వైపున రెండు కుట్లు వేసుకోవాలి. అంటే ఒక పట్టీలాగా వేసుకున్నట్లయితే కుట్లు ఊడిపోకుండా ఉంటాయి, పాలిస్టర్ కదా, కుట్లు ఊడిపోకుండా ఉంటాయి మరియు చూసేకి నీట్గా కనపడుతుంది. ఇలా ఆ వైపు ఈ వైపు పై భాగాన ఇలా కుట్టు వేసిన తర్వాత మనము కట్టు చెరుగు దగ్గర మామూలుగా కుట్టేస్తాం కదా, ఆ కుట్టును కూడా వేసేసిన తర్వాత జాకెట్ ముక్కను చీరకు అటాచ్ చేసేసేయచ్చు. ఇలా కుట్టడం అనేది బెస్ట్. చీరను వేస్ట్గా అలా పడేయకుండా మనము వాడుకకు డైలీ యూస్ చేసుకునేకి వాడేసుకోవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే క్లాత్ లోపల భాగాన అంటే కట్టు చెరుగులో కుట్టడం వల్ల మనకు పైన కనిపించదు. ఇది అందరికీ తెలిసిన ప్రాసెసే, కానీ చాలామందికి ఎలా కుట్టాదో తెలియకపోవచ్చు కదా. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ కొలత పెట్టి చూసినట్లయితే ఒక ఇంచు మైన తక్కువైంది. సో ప్రాబ్లం ఏం లేదు. దాన్ని ఏం చేయాలంటే డౌన్ సైడ్ నుంచి కుట్టుకొని రావాలి. అంటే కుచ్చుల దగ్గర నుంచి కుట్టినట్లయితే పై వైపున తక్కువ ఉన్నా సరే ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే కట్టు చెరుగులు అంటే లోపలికి వెళ్ళిపోతుంది కదా, అందువల్ల ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. సో దాన్ని అందుకని ఒకసారి చెక్ చేసుకొని కింది వైపు నుంచి కుట్టుకుంటే బెటర్ అనమాట. సో దాన్ని కింది వైపు నుంచి అలా కుట్టిన తర్వాత కాస్త క్లాత్ అయితే పైన ఒక ఇంచు మైన మిగిలింది కదా, దాన్ని అలాగే వదిలేసి కుట్టేసేసేయాలి. దానివల్ల ఇబ్బంది ఏం రాదు కదా. సో ఇంకా కరెక్ట్గా రావాలి అంటే కుట్లకు కూడా సరిపోయేమైన క్లాత్ను కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఎలా అయితే ఏమి లోపలికి వెళ్ళేది కదా అనేసి నేను అందాజుగా కట్ చేస్తున్నాను. మనం ఆ కుట్టు ఈ కుట్టు వేయడం వల్ల ఒక ఇంచు తగ్గింది, ప్రాబ్లం ఏం లేదు. పై వైపున కూడా పోగులు రాకుండా కుట్టేసిన తర్వాత మనము ఈ జాకెట్ ముక్కను చీరకు అటాచ్ చేసినాం కదా, అక్కడ పోగులు అనేటి పైకి పోకుండా, పోగులు ఊడకుండా ముందైతే ఎలాగా రెండు కుట్లు వేస్తున్నామో ఇక్కడ కూడా పై భాగాన ఆ వైపు ఈ వైపు కుట్టినట్లయితే అందంగా కనపడుతుంది, పైకి లేచినట్లుగా కనపరాదు, పైగా కుట్లు కూడా ఊడి రావు. ఇది ఎన్ని రోజులు కట్టినా కూడా చాలా సేఫ్గా ఉండే మెథడ్ అనమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని భావిస్తున్నాను. ఇంకా ఎన్నో అంశాలు మీకు అందిస్తాను. కామెంట్ చేయడం మర్చిపోవద్దు, లైక్ అయితే తప్పకుండా చేయండి. కుట్టి కట్టిన తర్వాత చూపిస్తున్నాను. కుచ్చులు అనేటివి ఎక్కువగా వచ్చేసినాయి, 3 కుచ్చుల దాకా ఎక్కువ పడినాయి. పైగా చీర కొంగు కూడా బాగా పొడవుగా వచ్చింది. So thank you for watching. ఓం నమః శివాయ.